Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం ఎంకమ్మగూడ గ్రామంలో ఉన్నాము. రైతు మహేందర్ గారు గత 8 సంవత్సరాలుగా చిక్కుడు సాగు చేస్తున్నారు. అయితే 4 ఏళ్లుగా స్టేకింగ్ పద్ధతిలో చిక్కుడు సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. మహేందర్ గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
స్టేకింగ్ పద్ధతిలో చిక్కుడు సాగు చేస్తున్నారు కదా, ఎన్ని గుంటల్లో ఉంది ఈ పొలం అంతా కూడా?
అవును మేడం. 15 గుంటలు మేడం.
15 గుంటలు అంటే పావెకరం కంటే ఎక్కువ.
అవును. ఎక్కువ.
ఎన్నేళ్ళకెళ్ళి ఈ చిక్కుడు సాగులో ఉన్నారు మీరు?
ఒక 3-4 ఇయర్స్ నుంచి టేకింగ్ పద్ధతి సాగు చేస్తున్నాము. అంతకుముందు నేలపైన సాగు చేసేవాళ్ళము.
నేల మీద చిక్కుడా?
ఆ!
ఆ పద్ధతికి ఈ పద్ధతికి తేడా ఏంది?
డిఫరెంట్ ఉంటది మేడం. పైన చేస్తే ఏందంటే కాయ గాని, పూత గాని అంతా నీట్‌గొస్తది. కింద అంటే కాయ గాని మచ్చొస్తది. పురుగు గుటంగా ఎక్కువ ఉంటది.
తొందరగా అటాక్ అవుతుంది పురుగు.
ఆ! అటాక్ అయితది.
అంటే ఒక 4 ఏండ్ల కింద మొత్తం మీరు నేల మీదే చిక్కుడు వేసేటోళ్ళు.
నేలపైన ఏసేవాళ్ళము.
ఒక 3-4 ఏండ్ల కింద నుంచి ఈ స్టేకింగ్ పద్ధతిలో చేస్తున్నారు.
అవును. అవును మేడం.
ఈ స్టేకింగ్ పద్ధతిలో అంటే ఇప్పుడు 15 గుంటలకు ఎన్ని కట్టెలు వాతుకున్నారు, ఎట్లా ఎట్లా తీసుకున్నారు? సాలుకు సాలుకు దూరం, చెట్టుకు చెట్టుకు మధ్యన?
ఒక 5 ఫీట్ వరకు లెంత్ ఉంటది మేడం. సాలుకు సాలుకు మధ్యన.
సాలుకు సాలుకు మధ్యన 5 ఫీటు.
ఆ! కట్టెలొచ్చేసి ఒక 200, 300 పడతాయి మేడం.
300 కట్టెలు పడతాయి.
ఆ! దగ్గర బాతుకుంటే కొద్దిగా ఎక్కువ పడతాయి.
ఆహా.
లెంత్ దూరం ఎక్కువ తీసుకుంటే తక్కువ.
ఇప్పుడు మీరు ఎంత దూరం దూరం బాతుకురు?
ఒక 5, 6 ఫీట్ల దూరం పడతది.
5-6 ఫీట్ల దూరం బాతుకున్నారు.
ఆ!
ఈ మొక్క మొక్క ఇత్తనం పెట్టుకురా మొత్తం?
ఆ! ఇత్తనం ఇక్కడనే ఇత్తనం వేసి ఇట్లనే చేస్తాం.
మీరే డెవలప్ చేసుకున్నారు. అంటే ఇత్తనం కొనుక్కొచ్చి మీరే దూరం దూరం పెట్టి పెట్టుకున్నారు.
ఆ!
ఎంతెంత దూరం మధ్యన పెట్టుకున్నారు ఒక్కొక్క ఇత్తనం?
ఒక ఫీట్‌న్నర, 2 ఫీట్ల వరకు పెడతాం.
విత్తనం పెట్టుకున్నారు.
ఫీట్‌న్నరనే. ఆ!
ఆహా, ఫీటున్నర.
ఫీట్‌న్నర పెట్టేసి కలవాలి. దీన్ని కలుపు తీయాలి.
కలుపు తీయాలి.
ఆ!
ఇప్పుడు విత్తనం పెట్టుకుని ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు ఖాతాకు వచ్చింది కదా చిక్కుడు.
2 మంత్స్ అయింది మేడం. 2 మంత్స్ పైనే అయింది.
ఆహా, విత్తనం పెట్టుకున్నాక 2 నెలలకు మనకు ఖాతా స్టార్ట్ అవుతుంది.
ఆ! జూన్ స్టార్టింగ్‌లో విత్తనం నాటాలి మేడం. ఇప్పుడు ఖాతాకొచ్చేస్తది.
ఖాతాకు వచ్చేసింది. ఎన్ని రోజులు కాస్తుంది ఇట్లా?
ఒక 6 మంత్స్ వరకు ఉంటది. తర్వాత కొంచెం తగ్గిపోతది మేడం. క్రాప్ తగ్గిపోతది.
6 మంత్స్ వరకు అంటే ఇప్పుడు ఇది ఆగస్టు స్టార్ట్ అయింది అంటే డిసెంబర్ వరకు వస్తూనే ఉంటుందా మనకి?
ఆ! డిసెంబర్ వరకు ఉంటది. డిసెంబర్, జనవరి వరకు ఉంటది.
ఎన్ని రోజులకు కోనాడు దిగుతుంది ఖాతా?
10 డేస్, 12 డేస్ మధ్యలో ఉంటది మేడం ఇది.
ఆహా, 10-15 రోజులకు ఒకసారి తెంపుతూనే ఉండాలి.
క్రాప్ తెంపడం అనేది. అవును.
చిక్కుడు అనగానే పురుగు ఎక్కువ వస్తుంటుంది కదా,
ఏం లేదు మేడం. టేకింగ్ చేస్తే తక్కువుంటది. హ్మ్.
స్టేకింగ్లో జర తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
నేలపైన ఏస్తే ఎక్కువుంటది.
ఇప్పుడు దీనికి పురుగు రాదా?
వస్తది మేడం. పురుగు అటాక్ చేస్తది.
తక్కువ వస్తుంది.
ఇప్పుడు ఈరోజు తెంపినామంటే రేపు స్ప్రే చేయాలి.
ఆహా,
స్ప్రే చేయకపోతే పురుగు అటాక్ చేస్తది.
ఎన్ని రోజులకు ఒకసారి ఖచ్చితంగా పిచికారీ చేయాలి అంటే పురుగున్నా పురుగు ఉండకపోయినా?
ఎక్కువ పురుగు ఉన్నదంటే 12 డేస్‌కు మధ్యలో ఒకసారి, 6 డేస్‌కు ఒకసారి పిచికారీ చేస్తాము. పురుగు తక్కువ ఉన్నప్పుడు 10 డేస్‌కు, 12 డేస్‌కు అట్లా ఇది తెంపిన తర్వాత మళ్ళీ పిచికారీ చేస్తాం.
ఖచ్చితంగా 10-12 రోజులకు ఒకసారి పిచికారి కంపల్సరీ.
కంపల్సరీ చేయాలి. లేదంటే ఖరాబ్ అయిపోయి పూత రాదు.
ఆహా!
క్రాప్ తక్కువ ఉంటది ఇక.
ఓకే. ఇప్పుడు జూన్‌లో దున్నుకొని ఇత్తనాలు పెట్టుకున్నారు కదా మీరు స్టేకింగ్ చేసుకొని.
అవును. అవును మేడం.
ఇప్పుడు ఇత్తనాలు పెట్టినాక మొక్కొస్తుంటే కర్రలు వాతుకోవాలనా?
లేదు మేడం. తీగలు వచ్చేస్తాయి పైకి ఇంత కొద్దిగా ఒక 2 ఫీట్లు పని.
ఆ! మనం ఇత్తనం పెట్టినాక కొంచెం తీగలు వస్తుంటే కర్రలు వాతుకోవాలి.
తీగలు వచ్చిన తర్వాత దానికి సుత్తిలేసి ఇవి కర్రలు వాతి ఇది దారం కట్టేసి సుత్తిలతోని పైకి కట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
పైకి కట్టేసిన తర్వాత తీగలు వచ్చిన దీనికి జుట్టేసి పైకి ఇలా జుట్టేస్తాం ఇది.
ఆహా! సుత్తిలతోని వైరుకి కట్టేస్తారేమో.
ఈ వైరు కట్టేసి తీగలు పెరిగిన కొద్దీ ఇట్లా అల్లిపిస్తాం.
వైరుకి అల్లిపిస్తుంటారిగ. ఆహా!
అట్లా ఇది అనేది అల్లుకొని మంచిగా కాస్తుంది.
కాస్తుంటది. ఎంత దిగుబడి వస్తుంటది? అంటే 10, 12 రోజులకు ఒకసారి తెంపుతారు కదా!
అవును.
తెంపినప్పుడల్లా ఈ 15 గుంటలలో ఎంతొస్తుంటది మనకు? ఎన్ని కిలోలొస్తది?
ఒక 2 పలాలు, 3 పలాల వరకు వస్తుంది మేడం.
హ్మ్.
ఒక 2, 3 క్వింటాల వరకు వస్తది.
2, 3 క్వింటాల వరకొస్తది. హ్మ్. ఎట్లా ఉంది? ధర ఎట్లా ఉంది? ఏ మార్కెట్‌కెళ్తుంటారు?
మేము ఇక్కడ శంషాబాద్ అందుబాటులో ఉంది కాబట్టి శంషాబాద్, తర్వాత గుడి మల్కాపూర్ వెళ్తాం మేడం.
ఆహా!
ఎక్కువ శాతం శంషాబాద్ వెళ్తాము.
మీకు దగ్గర కాబట్టి శంషాబాద్.
దగ్గరలో అందుబాటులో ఉంది కాబట్టి శంషాబాద్ వెళ్తాము.
ఆహా!
తర్వాత గుడి మల్కాపూర్.
గుడిమల్క. ఎట్లా ఉంది ధర? ఏ ధర వస్తే రైతుకు బావుంటది?
ఒక 30 ప్లస్ ఉంటే బాగుంటుంది మేడం.
హుహు.
దీనికి 30 ప్లస్ ఉంటేనే బాగుంటుంది.
చిక్కుడు కూడా ఎప్పుడు కొద్దిగా 30 పైనే ఉంటది కదా!
ఉంటుంది.
మార్కెట్‌లో గూడా.
ఒక్కొక్క టైంలో తక్కువ ఉంటుంది మేడం.
ఇప్పుడు ఏ ధర పోతుంది?
20, ఇప్పుడు 60 రూపాయలు. ఈరోజు మార్కెట్ ధర 60 రూపాయలు.
60. 60 అంటే ఎప్పుడు తెంపిర్రు? నిన్న మొన్న తెంపిర్రా ఒకసారి?
నిన్న మొన్న తెంపినాం. 3 డేస్ అయింది ఇది తెంపి.
ఫస్ట్ కోతనా నిన్న మొన్న తెంపింది?
రెండో కోత.
రెండో కోత తెంపిర్రు. ఇంకా 5 నెలల పాటు వస్తూనే ఉంటది మనకి.
పల్లా వరకు వస్తూనే ఉంటుంది, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. దీనికి మందులు వాడుకోవాలి.
హ్మ్.
పైన డ్రిప్లో కూడా మందు ఇడుస్తాం మేడం.
హ్మ్. డ్రిప్‌లో ఏమేమి ఇడుస్తారు?
డ్రిప్లో వేరే విడుస్తాము. అన్నీ ఇక మన కాయనికే చెట్టు నీట్గా వస్తుంది, మంచిగా వచ్చి గ్రోత్ ఎక్కువ వచ్చి ఇది ఏంది పూత అనేది నీట్గా మంచిగా ఉంటుంది.
మంచిగా కాయనీక. హ్మ్. ఓకే. నీళ్ళొస్తదేమో. హుహు. ఇప్పుడు ఫస్ట్ భూమిని కలియ దున్నుకునేటప్పుడు ఇంకా విత్తనాలు పెట్టక ముందు అంతా ఏమేమి వేసి దున్నుతారు?
ఏం లేదు మేడం, దున్నిపించిన తర్వాతనే రోటివేటర్ కొట్టించి నీట్గా చేసి ఏం వేస్తాం మేడం.
హ్మ్. ఆ! అంటే పశువుల ఎరువు అవన్నీ ఏమేమి ఎయ్యరా?
ఫస్ట్ దీనికి ఎక్కువ చిక్కుడుకు ఎక్కువ వేస్తే పెరిగిపోయి కాయది.
ఓహో! పశువుల ఎరువు జర తక్కువేసుకోవాలి.
తక్కువ తీసుకోవాలి, తక్కువ మోతాదులో తీసుకుంటేనే మంచిగా ఉంటుంది పంట అనేది.
ఆహా! ఇది మరి యూరియా, డీఏపీ అది పడతదా?
వేస్తాం మేడం, అది కూడా వాడతాం.
అదేస్తారు.
యూరియా డిఏపి కూడా వాడతాము.
హ్మ్.
యూరియా డిఏపి వాడకుండా అది మల్చింగ్ పేపర్ వేస్తాం మేడం కొంత.
ఆ!
ఇప్పుడు వేరే పొలాల్లో కూడా మల్చింగ్ పేపర్ మల్చింగ్ పేపర్ వేస్తే ఖచ్చితంగా డ్రిప్పులనే ఇడ్చుకోవాలి మేడం.
అవునవును. మల్చింగ్ ఏస్తున్నారు కలుపు రాకుండా. ఆహా!
ఇక్కడ
మరిప్పుడు మీరు దీనికేం అవి చేసుకోలేక బెడ్డులేం చేసుకోలేగా?
దీనికి వేయలేదు, ఈ చేను వరకు వేయలేదు, అక్కడ వేసినాం.
ఆహా! జనరల్‌గా ఏసుకోవచ్చు దీనికి గూడా.
వేసుకోవచ్చు,
బోజలేసుకుంటేనే మంచిగా
బోజలు వేసుకొని మల్చింగ్ పేపర్ వేసుకొని డ్రిప్ వేసుకుంటే వాటర్ అనేది తక్కువ మోతాదులో ఉంటుంది.
ఇంకా మంచిగుంటదేమో.
మల్చింగ్ పేపర్ నుంచి బయటికి రాదు కాబట్టి తక్కువ వాటర్కు అయినా మంచిగా అవుతుంది.
హుహు. ఆ! ఆహా!
ఇప్పుడు డ్రిప్ ఎన్ని రోజులకు ఒకనాడు నీళ్ళు వదలాలి దీనికి?
ఎండ ఇప్పుడు ఎండ ఉందిగా మేడం, ఉంటేనే ఇడవాలి.
కొద్దిగా ఎండ ఉంటే.
వాన పడ్డప్పుడు అవసరం లేదు.
వాన పడ్డప్పుడు ఎట్లా పదును ఉంటుంది కాబట్టి అవసరం లేదు, కానీ జర ఇట్లా ఎండ కొట్టినప్పుడు ఎన్ని రోజులకు ఒకనాడు రోజు ఇడవాలనా?
ఆ! రోజు ఒక గంట సేపు ఇడిస్తే సరిపోతది.
గంట సేపు ఇడిస్తే సరిపోతుంది.
ఆ!
నీళ్ళు మంచిగానే ఉన్నాయా మీకు ఇక్కడ?
నీళ్ళున్నాయి మేడం. ఇప్పటివైతే పర్లేదు. ఇంకా వర్షం పడాలి. వర్షం పడితే ఇంకా పెరుగుతాయి. ఇంకా కరెక్ట్‌గా లేవు.
అదే కొద్దిగా నిన్న మొన్న పడ్డాయి, మళ్ళీ తగ్గినాయి వానలు.
తక్కువ మోతాదులో ఉన్నాయి. తగ్గినాయి. అది.
ఇప్పుడు కలుపు కూడా కొద్దిగా ప్రధాన సమస్య రైతులకి.
అవును.
మరి ఈ కలుపుకు సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు రాకుండా?
మధ్యలో గడ్డి మందు కొడతాం మేడం. ఈ చెట్టుకు కొంచెం దూరం ఇంత వెడల్పు నుంచి అక్కడ ఆ!
ఇటు ఇటు 5 ఫీట్లు ఉంది కదా.
3 ఫీట్ల వరకు గడ్డి మందు కొట్టేసి 2 ఫీట్లు అనేది కలుసుకోవాలి.
అంటే చెట్టుకు దగ్గర కొడితే చెట్టు ఖరాబ్ అవుతుందని ఇక్కడ కొట్టరేమో చెట్టు దిక్కు.
ఆ! కొట్టము. కొట్టకుండా ఇక్కడ మధ్యలో వీటికి కలుస్తాం.
అంటే జర కలుపు మందు కొడితే భూమి అనేది ఖరాబ్ అవుతుంది అంటారుగా.
అందుకే మేడం మధ్యలోనే కొడతాం. ఇప్పుడు తుంగుంది. ఇది పంటను కానీయదు.
ఓకే. ఓకే.
మరేం చేయాలి మేడం?
అంటే తీపిస్తే ఎక్కువ పైసలు అవుతాయి అంతేనా?
చాలా పైసలయితాయి. చాలా పైసలయితాయి. కూలీల సమస్య ఉంది కాబట్టి రారు కదా మేడం. అట్లని ఇంతవరకు పిచికారి చేసుకొని ఇది ఇస్తాం.
ఆహా! ఇప్పుడు జూన్‌లో పెట్టిర్రు కాబట్టి మొత్తం 5 నెలల పంట అంటే ఒక 5, 6 నెలల పంట అంటే మనకు 6 నెలల పంట అనుకోవచ్చా ఇది?
ఆ!
జూన్‌లో ఇత్తనాలు పెడితే ఇత్తనాలు పెట్టాక 2 నెలలకు మనకు చేతికొస్తది.
6 నెలలు.
చేతికొచ్చినాక 5 నెలల పాటు పంటొస్తది కదా!
అవును.
ఒక 5, 6 నెలల పంట అనుకోవచ్చు.
అవును.
ఈ 5, 6 నెలల్లో ఎన్ని సార్లు మనం కలుపు తీయాల్సి ఉంటది?
2, 3 సార్లు తీస్తే సరిపోతుంది మేడం.
2, 3 సార్లు తీయాల్సి ఉంటది.
ఫస్ట్ ఒకసారి తీస్తాం. మధ్యలో ఒకసారి.
హ్మ్.
మళ్ళా ఒక 3, 4 నెలల తర్వాత ఒకసారి తీస్తే సరిపోద్ది. ఎక్కువేం పడదు.
హుహు.
అంటే ఇది చెట్టు అనేది ఇసురుకుంటది కదా మేడం.
ఆ!
పెద్దగా అయినప్పుడు చెట్టు కింద గడ్డి ఉండదు. మధ్యలో మాత్రమే ఉంటది.
ఆ! నీడ పడతది కాబట్టి జర గడ్డి ఉండదు.
ఆ! గడ్డి ఉండదు.
హుహు.
మధ్యలో మాత్రమే ఉంటది. అందుకని ఎక్కువ ఏముండదు. ఫస్ట్ వరకే ఎక్కువ గడ్డి పడతది.
ఆహా!
మొలకలు చిన్నగా ఉన్నప్పుడు.
ఆహా! అప్పుడు చిన్నగుంటదేమో.
హ్మ్.
ఇప్పుడు ఇది ఏం రకం అన్నట్టు చిక్కుడు? చిక్కుడులో కూడా చాలా రకాలుంటాయిగా?
ఇది వచన్ మేడం.
వచన్.
వచన్.
ఆహా!
వచన్ బాగుంది. వేరే వేరే రకాలున్నాయి.
ఇంతకుముందు కూడా వచన్ ఇదే పెట్టుకున్నారా?
ఇంతకుముందు వేరే రకాలు వాడినాం మేడం.
ఆ!
అది కొంచెం తగ్గుతుంది అని చెప్పేసి ఇది ఇప్పుడు ఇది ఇది వాడుతున్నాం.
ఈసారి ఒక్కసారి ఇది పెట్టుకున్నారేమో వచన్ పెట్టుకున్నారు.
ఇది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కిందటి సంవత్సరం కూడా వచన పెట్టినాము.
పోయినసారి కూడా వచన్ పెట్టిర్రా? హ్మ్.
ఈ సంవత్సరం కూడా వచన పెట్టినాము.
అంటే విత్తనం ఇప్పుడు 15 గుంటల పేరు మీద ఎంత పడతది?
ఒక పోన్ కిలో వరకు పడతాయి మేడం. అర్ధ కిలో పైన పోన్ కిలో వరకు పడతాయి.
అర్ధ కిలో పైన కొద్దిగా ముప్పావు కిలో దాకా పడుతుండొచ్చు.
ఆ! పడతాయి.
అందాజ ఎంతైతది విత్తనం ఖర్చు?
ఓ 1200 వరకు అయితది మేడం. 1200, 1300 వరకు అయితది.
1200, 1200, 1300.
హ్మ్.
ఈ వైర్లకి, కర్రలకి దీనికి?
దీనికి ఇప్పుడు మల్చింగ్ పేపర్ వేస్తే ఈ చేనుకు 20,000 వరకు ఖర్చు వస్తుంది మేడం. మల్చింగ్ పేపర్ లేదు కాబట్టి ఒక 15,000 వరకు ఖర్చు వస్తుంది.
ఆహా! ఆ! ఆ! మొత్తం పెట్టుబడి ఖర్చు ఎంతొచ్చింది దీనికి?
దీనికి ఇప్పటి వరకు ఒక 20,000, 25,000, 25,000 వరకు ఖర్చు వచ్చింది మేడం.
దున్నియడానికి, దానికి, దీనికి అంతా కలిసి ఒక 25,000 ఖర్చొచ్చింది.
20, 25,000 ఖర్చు వచ్చింది.
ఆహా! ఒక 25,000 పెట్టుబడి ఖర్చు పెట్టుకోవచ్చు. ఒక 5, 6 నెలల వరకు మనకు పంట ఉంటది.
హ్మ్. పంట ఉంటది.
అంటే లాస్ట్ ఇయర్ ఎంతొచ్చింది ఆదాయం ఈ పంట మీద 6 నెలల పేరు మీద?
6 నెలలకు ఒక 1,00,000, 1,50,000 వరకు, మంచిగా ఉంటే 2,00,000 వరకు వస్తుంది మేడం.
ఆ! అంటే ఖర్చులన్నీ తీయంగా.
అన్ని తీయంగా.
అంటే కొంచెం గిట్టుబాటు అయితది మంచిగానే.
గిట్టుబాటు అయితది.
హుహు.
మంచిగానే ఉంటది మేడం.
హుహు.
ఇప్పుడు ఈ 6 నెలలు ఇది పెట్టుకురు, మళ్ళీ తర్వాత ఏం పెడతారు ఈ పొలంలో? మళ్ళీ జనవరి నుంచి
వాటర్ ఉండదు మేడం. జనవరి నుంచి ఏముండదు. ఖాళీ.
ఖాళీగానే ఉంచుతారా?
ఖాళీయే మేడం.
ఆహా! సంవత్సరానికి ఒకటే పంటనా ఇంకా?
ఎందుకంటే వాటర్ ఉంటేనే పంట. వాటర్ లేకపోతే ఏముండదు మేడం.
ఏం లేదా?
మళ్ళీ మళ్ళీ జూన్‌లోనే స్టార్ట్ చేస్తాం.
ఎందుకు బోర్ పోయేదా మరి?
బోర్ అప్పటికి పోయేది.
ఆహా! ఇంక అప్పుడు ఖాళీగానే ఉంచేస్తారు.
పోస్తే వేరే పంట ఏదైనా ఏస్తాం. పోయలేదంటే ఇక ఖాళీగానే ఉంటది.
ఖాళీగానే. జనరల్‌గా నీళ్లుంటే ఏమేసుకుంటుంటారు?
నీళ్ళుంటే మళ్ళీ వేరే పంట మార్చేస్తాం. ఇవే తీగల పైన మళ్ళా వేరే పంట ఏసుకోవచ్చు.
ఆహా! మన కాకర అట్లా వేయొచ్చా?
ఇది పోతది కదా మేడం.
బీర, కాకర అన్నీ వేసుకోవచ్చు.
ఏసుకోవచ్చు. బీర, కాకర, కీర అన్నీ ఏసుకోవచ్చు. బుడుమ ఏసుకోవచ్చు.
ఆహా! బుడంకాయ కూడా వేసుకోవచ్చు.
ఎల్లబడి ఉంటది.
ఆహా! అయితే ఈ కట్టెలు ఏం తీయరు ఇక మీరు?
కట్టెలేం తీయము. వాటర్ ఉందంటే తీయము. వాటర్ లేకపోతే తీసి పక్కకెట్టుకొని మళ్ళా తర్వాత జూన్‌లో మళ్ళా మళ్ళా ఊటంగా పనిచేస్తాయి.
వాటర్ లేకుండా తీసి పక్కకెట్టుకొని మళ్ళా
ఈ తీగ ఒకటి ఖరాబ్ అయిపోతది.
ఈ ప్లాస్టిక్ తీగ ఒకటి పనికిరాదేమో.
ఖరాబ్ పనికిరాదు, ఇరిగిపోతది. ఖరాబ్.
ఆహా! ఈ కట్టెలు ఎట్లా తెచ్చిర్రు? ఒక కట్టె ఎట్లా పడ్డది? ఏ నుంచి తెప్పించిర్రు?
ఒక 3 కట్టెలు కలిసి రూ. 105 మేడం. అట్లా ఒక బొంగు, పెద్ద బొంగు,
పెద్ద బొంగు తీసి నరికిచ్చిర్రా?
20 ఫీట్ల బొంగు తీసుకో రూ. 105 కాస్ట్ అక్కడ. దాన్ని తీసుకొని ఈడికి వచ్చే వరకు రూ. 120 అయితది. ఒక కట్టె రూ. 40 పడుతది.
ఆహా! 40 రూపాయలకు రైతు కాడికి వచ్చేసరికి ఒక కట్టె పడ్డది.
మా దగ్గరకొచ్చే వరకు. ఆ!
ఇప్పుడు ఈ చిక్కుడు పంటకు ఏ నెలలో అయితే మంచిగా ఉంటది, ఖాతా మంచిగా వస్తది?
చిక్కుడు పంటకనేది వచ్చేసి ప్రధానంగా వచ్చేసి మన చిలక నేలలు ప్రధానంగా బావుంటాయి. దాని తర్వాత ఇంకోటి ఏదంటే చిలకలు, దుబ్బ నేలలు ఇలాంటివి బావుంటాయి మేడం. రేగడి నేలలు ఏందంటే అందులో ఎక్కువ నీరు పీల్చుకుంటది వాన పడ్డప్పుడు కాబట్టి పొరకాయ పెరిగి చెట్టు క్రాప్ తక్కువుంటది మేడం. చిలక నేలల్లో బావుంటది.
దీంతో పాటు ఇప్పుడు కట్టెలు తెచ్చుకున్నారు, ఒక కట్టె 40 రూపాయలు అని చెప్పారు కదా.
అవును మేడం.
ఇప్పుడు ఒకసారి కట్టెలు తెచ్చుకుంటే రైతుకు అది ఎన్నేళ్ల పాటు మంచిగా అక్కర వస్తాయి?
ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల వరకు ఈ కట్టెలనేవి మనకు పనిచేస్తాయి మేడం. ఈ తీగ అనేది ఒక పంటకు మాత్రమే పనికొస్తది.
అంటే ఎందుకు ఇప్పుడు ఇనుప తీగ కూడా పెట్టుకోవచ్చా?
ఇనుప తీగ పెడితే వర్షం పడ్డప్పుడు అనేది అది జంగు పట్టి విరిగిపోతది మేడం.
పెట్టుకోవద్దా? ఆహా!
బరువైతుంది కదా!
ఓకే. ఓకే.
కాయ పెరిగిన కొద్దీ బరువైపోయి ఇరిగిపోతది.
ఆహా!
ఇరిగిపోతే మళ్ళీ అతకాలంటే ఇబ్బంది అయితది. కాబట్టి ప్లాస్టిక్ తీగనే వాడుకుంటాం.
ప్లాస్టిక్ తీగనే పెట్టుకున్నారు. ఇది ఎంత పడుతుంది మరి? ఇది ఎట్లుంటది కిలో?
కిలో రూ. 130. ఇగ ఇక్కడ నుంచి అక్కడి వరకు ఒక 3, 4 కిలోలు పట్టింది మేడం దీనికి.
మరి ఈ తీగ ఉందిగా ప్లాస్టిక్ తీగ, మరి నెక్స్ట్ ఇయర్కి పనికి వస్తుందా?
అవును. రాదు మేడం ఇది.
ఎందుకని?
ఇది ఎండకు అనేది ఖరాబ్ అయిపోతది. ఎండకు, వానకు ఉంటది కాబట్టి ఇరిగి ఇట్లా అంటే ఇరిగిపోద్ది.
6 నెలల పాటు ఉంటది కాబట్టి పొలంలో.
ఇట్లా ఇట్లా అంటే ఇరిగిపోద్ది. అందుకని రాదు మేడం.
ఓకే. ఓకే.
ఒక్క పంటకు మాత్రమే ఇది పనిచేస్తది. కట్టెలు ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల వరకు పనిచేస్తాయి.
ఆహా! కట్టెలు ఒకటే ఎక్కువ ఎండ్లు పనిచేస్తాయి.
పనిచేస్తాయి.
ఎందుకంటే కింద ఖరాబ్ అయినా కుంట పాతుకోవచ్చేమో.
మళ్ళా నరుక్కొని మళ్ళీ పాతుకోవచ్చు.
మీ పొలంలో మొత్తం ఏమో స్టేకింగ్ చేసిర్రు కదా, ఒక 2 సార్లు మాత్రం నేల చిక్కుడు పెట్టిర్రు. ఎందుకని నేలకు చిక్కుడు?
చూద్దామని ట్రై చేసినాం మేడం.
ఆ!
దానికి దీనికి అప్పుడు ఫస్ట్‌లో పెట్టేవాళ్ళం. 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల కింద పెట్టేవాళ్ళం కదా మేడం.
అవును. మొత్తం నేల మీదనే చిక్కుడు అన్నారు.
నేలపైన చేసేవాళ్ళం కదా! అలాగని చూద్దామని పెట్టినాము. దానికి దీనికి తేడా చూస్తే ఇదేమో పూత గాని, కాత గాని బాగుంది. అది తక్కువుంది మేడం.
హ్మ్. ఆ ఆకుల మీద కూడా మచ్చలు ఎక్కువొచ్చినాయి దానికి.
ఆకులో కూడా మచ్చలు మచ్చలొచ్చేసినాయి. కాయ గుటంగా అలాగ మచ్చలొచ్చేసి ఖరాబ్ అయిపోయి మార్కెట్‌కెళ్ళినా మనకు రేట్ తక్కువొస్తది మేడం.
ఆ! ఆ! ఆహా! ఇదేమో తేటగుంది కాబట్టి దీనికి ధర పెడతారు.
ధర ఎక్కువుంటది.
అదేమో కొద్దిగా ముడతలు ముడతలు అది తెగుళ్ళు కూడా ఎక్కువొచ్చేటట్టున్నాయి.
ముడతలు ఉండి మచ్చలొచ్చేస్తాయి మేడం. వానకు గాని అట్లా మచ్చలొస్తాయి.
హ్మ్.
దీనికి మచ్చలనేది ఉండదిగ, నీట్‌గుంటది.
గత కొన్నేళ్లుగా చిక్కుడే ఎందుకు చిక్కుడు మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్?
అంటే వేరే పంటలు గుటంగా ఏస్తాం మేడం. ఇది ఒక్కటే అని కాదు.
హ్మ్.
ఇప్పుడు పక్కన పత్తి పెట్టినాము.
ఆ! ఆ!
ఇట్లా ఒక్కొక్క
అంటే ఈ 15 గుంటలలో చిక్కుడు.
2 ఎకరాల భూమిలో 4 రకాలు పెడతాం.
ఆ!
ఏ దాంట్లో లాభం వస్తే అది కొద్దిగా ఎక్కువ పెడతాం.
ఆహా! ఓకే. ఓకే.
మీడియంగా పెడతాం మేడం.
చిక్కుడు ఎప్పుడు మంచి ధర ఉంటుంది కాబట్టి ఎక్కువలో ఎక్కువ ఏ ధర పోతది?
కాబట్టి పెడతాం, ఇది కంపల్సరీ పెడతాం.
తక్కువలో తక్కువ ఏ ధర వస్తది చిక్కుడు?
100 రూపీస్ వరకు కూడా పోతది మేడం.
ఆ!
తక్కువలో తక్కువ అంటే 20 రూపీస్, 15 రూపీస్ కూడా పోతది.
ఆ! అంత తక్కువనా?
పోతది.
ఆహా!
అంటే అప్పుడు క్రాప్ ఎక్కువున్నప్పుడు అందరి మార్కెట్‌లోకి పోయినప్పుడు ధర తగ్గిపోతది.
ఓహో! ధర తగ్గుతది మనకి రైతుకు అదే ధర.
హ్మ్.
హుహు. ఇప్పుడైతే ధర మంచిగుందా? రూ.
ధర మంచిగానే ఉంది.
60.
ఈరోజు మార్కెట్ ధర రూ. 60. నిన్న 55, 55 రూపీస్ ఈరోజు.
హుహు. ఓకే. హుహు. కూలీలు తెంపేటప్పుడు కూలీలు పడతారా బానే?
ఆ! కూలీలు పడతారు. ఈ చేనుకు ఇద్దరు, ముగ్గురు తెంపాలి.
తెంపేటప్పుడల్లా అంటే 10 రోజుల కోనాడేగా తెంపేది.
10 రోజులకు ఒకనాడు.
10 రోజుల కోనాడు ముగ్గురు కూలీలను పెట్టుకుంటే సరిపోతది.
సరిపోతది.
మహేందర్ గారు, ఇప్పుడు ఈ చిక్కుడులో ఇంకెట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి వస్తది?
దీనికి డ్రిప్ నుంచి గాని డ్రిప్పులో వాడుకున్న అందులో వేసేది ఉంటాయి మేడం.
ఆ!
అవి వేసుకుంటే చెట్టు కూడా నీట్‌గా వస్తది. మంచిగొస్తది.
హ్మ్.
పూత గాని అంతా బావుంటది.
హ్మ్.
డ్రిప్పులు వాడుకోవాలి. మందు ఉంటది మేడం డ్రిప్పులో ఇడుచుకోవడానికి.
ఆ! ఆహా!
అది వాడుకుంటే చెట్టు బావుంటది.
అది ఎన్ని రోజులకు కోనాడు ఈడుచుకోవాలి?
ఏం లేదు మేడం. ఒక ఇప్పుడు మన 6 నెలల పంటలో 2 సార్లు ఇడిస్తే సరిపోతది.
ఆహా! 2 సార్లు ఇడిస్తే సరిపోతది.
బావుంటది.
హ్మ్.
పైన ఇప్పుడు మనం డీఏపీ గాని, యూరియా గాని ఏయి ఏయాల్సిన అవసరం లేదు. డ్రిప్పులో వదిలినామంటే సరిపోతదిగ.
హుహు. హ్మ్.
వేరే ఏ అవసరం లేవు.
ఓకే.
బావుంటదిగ.
హుహు. ఎవరైనా ఇప్పుడు రైతులు 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నోళ్ళకు కూరగాయలనేవి లాభదాయకంగా హైదరాబాద్‌కి దగ్గర ఉండేటోళ్ళకు ఇట్లా చిక్కుడు ఇట్లాంటివి వేసుకుంటే బానే ఉంటదా?
అవును. చిక్కుడు బానే ఉంటది మేడం.
హ్మ్.
లాభంగా ఉంది. బానే ఉంది.
హుహు.
దీనికి మనము దగ్గరుండి చూసుకుంటే బానే ఉంటది మేడం.
అంటే రోజు చూసుకోవాలా పురుగొస్తుందా ఏమన్నా?
లేదు, ఏం లేదు మేడం. ఒక 2, 3 రోజులకోసారి.
ఎందుకంటే చిక్కుడు అనంగానే భయం. పురుగు, పురుగు, పురుగు అనేది.
లేదు మేడం.
ఈ మీరు పెంచుకున్న విత్తనానికైతే పురుగేం లేదెక్కువ.
ఏం లేదు. ఏం లేదు. ఏం లేదు మేడం.
హ్మ్.
ఈ గుత్తులు గుత్తులుగానే వస్తది మేడం. బావుంటది.
ఆహా!
టేకింగ్ చేయడం ద్వారా ఏంది అంటే కింద టేకింగ్ చేయకుంటే వేలాడబడి కిందికి పడిపోతది.
ఆ!
టేకింగ్ చేస్తే ఇలా గుత్తిలాగా వచ్చేస్తది.
అదే గుత్తులు గుత్తులే ఉంది కాయ.
ఆ!
గింజ బానే ఉంటదా మరి లోపల దీనికి?
గింజ బానే ఉంటది మేడం. ఒక్కొక్క పొడవు వస్తది.
ఆహా!
ఇది క్రాప్ తెంపడానికి రాలేదు కాబట్టి చిన్నగా ఉన్నది
అదే లేతగున్నాయి ఇవి.
అవునవును.
చాలా పొడవుగా వస్తది. పొడవుగా వచ్చేసి ఇట్లా పొడవుగా వచ్చేసి బాగుంటది మేడం. నీట్గా ఉంటది.
గింజ సైజు కూడా మంచిగా ఉంటదేమో.
గింజ సైజు బాగుంటది. పైన వేస్తే నీట్గా ఉంటది. కాయ అనేది నీట్గా ఉంటది.
ఓకే. అయితే ఎవరైనా చిక్కుడు పెట్టుకోవాలనుకున్నా కూడా ఇట్లా స్టేకింగ్ పద్ధతిలో పెట్టుకుంటే అది రైతుకు.
అంటే చాలా బాగుంటది. తక్కువ భూమి ఉన్న వాళ్ళకు, తక్కువ వాటర్ ఉన్న వాళ్ళకు చాలా బాగుంటది మేడం. ఇది తక్కువ వాటర్ డ్రిప్లో ఉంటది కాబట్టి చాలా బాగుంటది.
Thank you Mahender గారు.
Thank you madam.
ఇది ఈనాటి Rythu Mitra. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.